India map basics fourth part. మనం దీనిలో ల్యాండ్ లాక్డ్ స్టేట్స్, భూ పరివేష్టిత రాష్ట్రాల గురించి మాట్లాడుతున్నాం. ఇప్పటి వరకు మనం తొమ్మిది తీర ప్రాంత రాష్ట్రాలని వీడియో వన్లో, పార్ట్ వన్లో, పార్ట్ టూలో ఈశాన్యంలో ఉన్న ఏడు రాష్ట్రాలు, అదేవిధంగా ఉత్తర భారతదేశంలో ఉన్న ఏడు రాష్ట్రాలని పార్ట్ త్రీలో చూసాం. ఇక పార్ట్ ఫోర్లో ఐ మిగతా ఐదు రాష్ట్రాలు భూ పరివేష్టిత రాష్ట్రాలు. వీటికి అంతర్జాతీయ సరిహద్దు కానీ, భూ సరిహద్దు కానీ, జల సరిహద్దు కానీ ఏ ఏవి ఉండవు. ఎటు వెళ్ళినా కూడా ఇంకొక రాష్ట్రం తగులుతుంది తప్ప ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడా కూడా అంతర్జాతీయ వేరే దేశాలు కానీ వేరే నీళ్లు కానీ ఉండవు. ఈ రాష్ట్రాల్లో మొట్టమొదటిది తెలంగాణ. తెలంగాణ నెత్తి మీద CHATHISGHAD ఉంటుంది. ఆ CHATHISGHAD పైన ఇరవై ఆరో రాష్ట్రంగా మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్ భారతదేశానికి మధ్యలో ఉంటుంది. వింధ్యా సత్పురా పర్వతాల్ని డివైడ్ చేసే రాష్ట్రం. దానికి right side Jharkhand, left side ఇంకొక నెత్తి మీద వచ్చేసి హర్యానా. మళ్ళొకసారి వినమ్మా, తెలంగాణ, తెలంగాణ నెత్తి మీద CHATHISGHAD, ఛత్తీస్గఢ్కి పైన మధ్యప్రదేశ్, మధ్యప్రదేశ్కి రైట్ సైడ్ జార్ఖండ్ మన ధోని జిల్లా, లెఫ్ట్ సైడ్ హర్యానా. ఈ ఐదు రాష్ట్రాలని మనం భూపరివేష్టిత రాష్ట్రాలు అంటాం. మళ్ళొకసారి వినమ్మా, తెలంగాణ ఇరవై నాలుగో రాష్ట్రంగా తెలంగాణ, దానిపైన ఇరవై ఐదో రాష్ట్రంగా CHATHISGHAD, CHATHISGHAD పైన వీటన్నిటిని బ్యాలెన్స్ చేస్తూ ఉండేది మధ్యప్రదేశ్. భారతదేశానికి మధ్యగా ఉండే రాష్ట్ర రాష్ట్రం మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్ నెత్తి మీద రెండు కొమ్ములు ఉంటాయి. రైట్ సైడ్ ఉండేదాన్ని జార్ఖండ్, లెఫ్ట్ సైడ్ హర్యానా. ఇవి భారతదేశంలో ఉన్న ల్యాండ్ లాక్డ్ స్టేట్స్. ఈ ఐదు స్టేట్స్లో మనం ఉండేది తెలంగాణ. తెలంగాణ క్యాపిటల్ హైదరాబాద్. హైదరాబాద్ పైన CHATHISGHAD, తెలంగాణ పైన CHATHISGHAD.